ఉత్తరాంధ్ర మీద వైసిపి ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని, ఉత్తరాంధ్ర అభివృద్ధిపై శ్వేతాపత్రం విడుదల చేయాలని మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అన్నారు. అనకాపల్లి పట్టణంలో జనసేన కార్యాలయంలో మంగళవారం మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయాంలో పోలవరం ప్రాజెక్టు శంకుస్థాపన చేశారని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్టుకి తూట్లు పొడిచారని ప్రభుత్వాన్ని విమర్శించారు. గడిచిన ఐదేళ్లలో ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టు అభివృద్ధికి పనులకు నోచుకోలేదని ప్రభుత్వానికి హేళన చేశారు.
అంశం ప్రతి చేతికి పని, ప్రతి ఎకరాకి నీరు అని ఏదైతే స్లోగన్ పెట్టారో అందులో అర్థమే సాగునీటికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి రైతులకి పుష్కలంగా ఈ ప్రాజెక్టులు పూర్తి చేసి నీరు అందించాలన్నదే ధ్యేయంతోనే వారు ముందు స్లోగన్గా పెట్టుకున్నారు అది. అందువల్ల డెఫినెట్గా ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది, తప్పనిసరిగా చేస్తాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టుల మీద పూర్తిగా నిర్లక్ష్యం వహించి ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేసినటువంటి సందర్భాలు అయితే ఈ ఐదు సంవత్సరాలు కనిపించలేదు. ఇరిగేషన్ మీద అత్యధిక ప్రాధాన్యత వచ్చి ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చి అందులో ఏ వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకునే పరిస్థితి జరగలేదు. ఈ ఉదాహరణ, గత ఐదు సంవత్సరాల్లో సాగునీటి మీద సుమారు మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది బడ్జెట్లో. కానీ ఖర్చు పెట్టింది చూస్తే ఐదు సంవత్సరాల్లో ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ఏవైతే బడ్జెట్లో ఇచ్చారో మంజూరైనాయో అందులో ఇరవై శాతం కూడా ఖర్చు పెట్టలేదు. అదే ప్రాజెక్ట్ వైజ్ కూడా మీకు ఉదాహరణకి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మీకు రెండవ తారీఖు జనవరి రెండు వేల తొమ్మిదిలో ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలతో జీవో నెంబర్ త్రీ ఇష్యూ చేస్తే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు తెలుగుదేశం వారు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టారు. నాలుగైదు దశల్లో చేస్తామనేసి వారు జీవోలు ఇవ్వడం జరిగింది. కానీ ఈయన వచ్చాక దాని మీద కేవలం వాటి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా డబ్బు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మీకు ఒక ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలోనే ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే వాళ్ళు మంజూరైంది ఆరు వందల కాదు, ఐదు సంవత్సరాల్లో బడ్జెట్లో పెడితే ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే అందులో మీకు పది శాతం కూడా లేదు వీళ్ళు ఖర్చు పెట్టి, ఐదు శాతం బడ్జెట్ కేటాయింపులో ఐదు శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. ఒకవైపు ఉత్తరాంధ్ర మీద తీవ్రమైనటువంటి ప్రేమ ఉంది, మేము రాజధాని ఉత్తరాంధ్రలో పెడతాం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఎందువల్ల ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వారి తండ్రి గారు అయినటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన వేసి ఈ ప్రాజెక్ట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేయాలనుకున్నటువంటి పరిస్థితి నుంచి ఈ ఈయన హయాంలో ఇది పూర్తి చేస్తారనుకుంటే ఆయన పూర్తి చేసేటువంటి పరిస్థితి కనిపించలేదు. కేవలం ఐదు కోట్లంటే సిగ్గుచేటైనటువంటి విషయం. అదేవిధంగా వంశధార రెండవ దశ రెండవ భాగానికి ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పెడితే మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. గ్రాయిన్స్ సుమారు పదకొండు గ్రాయిన్స్ ఉన్నాయి. ఆ పదకొండు గ్రాయిన్స్ ద్వారా సుమారు పదివేల ఏడు వందల ఎకరాలు ఆయకట్టు ఉంది. అదనపు ఆయకట్టు కూడా ఇంకో పదివేలు ఉంటుంది. అంటే సుమారు ఇరవై వేల ఎకరాలు వస్తాయి. రికార్డు ప్రకారంగా అయితే పదివేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు. అందులో Tagarampudi groin, Seethanagaram groin, Tummapala groin, Cherlopala groin, Anakapalli ఆనకట్టు, ఎల్లై కాలువ, ఎల్లై గ్రోయిన్, నాగులాపల్లి గ్రోయిన్, గోదావరి ఆనకట్టు, కాశీమదం, వెదురుపత్తి ఆనకట్టు, పేరంటాలపాలెం ఆనకట్టు, ఉగ్గినపాలెం గ్రోయిన్, ఇవన్నీ ఉన్నాయి. సుమారు పదకొండు గ్రాయిన్స్ ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఈ పదకొండు గ్రాయిన్స్లో ఈ ఐదు సంవత్సరాల్లో వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఆ గ్రాయిన్స్ చాలా మటుకు పగిలిపోయి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంటే దాని మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టి రిపేర్లు చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. దీనివల్ల ఈ రైతు వారి అంతా కూడా సుమారు పదివేల నుంచి ఇరవై వేల ఎకరాలు పంటలు పండాల్సినటువంటి రైతువారి చాలా ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని ఫిర్యాదులు చేసినా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకున్నటువంటి నాదుడే లేనటువంటి పరిస్థితిలో ఇక్కడ రైతులు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. నేను ఏదో గ్రామానికి వెళ్తే అక్కడ చెప్తా ఉన్నారు, ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు బడ్జెట్లో ఇచ్చారు ఈ ఐదు సంవత్సరాల్లో, కానీ దాని మీద ఖర్చు పెట్టింది కేవలం అరవై ఒక్క కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఇది కూడా పది శాతం లేదు. ఇక మడ్డువలస ప్రాజెక్టు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఒక కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. మహేంద్ర తనయ ఆఫ్షోర్ రిజర్వాయర్ నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్లో మంజూరు చేశారు ఐదు సంవత్సరాల్లో, కానీ ఖర్చు పెట్టింది ఇరవై ఆరు కోట్ల రూపాయలు తొంభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే.
ఇక జంజావతి చూస్తే ఇరవై కోట్లు పెడితే రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. తారకరామ తీర్థసాగరు ఐదు వందల ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తే డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఎనభై నాలుగు లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇక వంశధార నాగావళి అనుసంధానం నూట ఇరవై కోట్ల రూపాయలు ఇస్తే బడ్జెట్లో ఖర్చు పెట్టింది నలభై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఈ ఫిగర్స్ అవి చూస్తుంటే మూడు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇది వారికి ఉన్నటువంటి సవత తల్లి ప్రేమ ఉత్తరాంధ్ర మీద. రోజు ఉత్తరాంధ్ర గురించి మాట్లాడతారు, ఉత్తరాంధ్ర మీద ప్రాజెక్టులు చేస్తాం, ఉత్తరాంధ్ర రాజధాని చేయాలి అని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఖర్చు పెట్టింది అయితే ఇది. మరో ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించారు ప్రభుత్వ పరంగా. ఈ ఉత్తరాంధ్రకి ఏం చేశారన్నది తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక దీంతో పాటు మీకు ఈ ప్రాంతానికి వస్తే అనకాపల్లి.